హాయ్ అండి. ఈరోజు వీడియోలో సంవత్సరం అంతా నిల్వ ఉండే టమాటా పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామండి. ఫిబ్రవరిలోని ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఎండలు మండిపోతున్నాయి. మరి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఆరు బయట ఎండబెడితే ఈజీగానే ఎండిపోతాయండి. అందుకే ఎండబెట్టిన టమాటాలతో పచ్చడి చేసుకుందాము. ఈ పచ్చడిని చేసుకుని అన్నం కలుపుకుని తింటూ ఉంటే నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. మరి ఎండబెట్టిన టమాటా ముక్కలతో టమాటా పచ్చడిని సంవత్సరం అంతా నిల్వ ఉండేలాగా కలర్ మారకుండా ఏ విధంగా చేసుకోవాలి వీడియోలో చూసండి. బాగా పండిన టమాటాలని ఒక 2 కేజీల వరకు తీసుకుని వీటిని శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు తడి లేకుండా మొత్తం టమాటాలన్నింటిని కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. టమాటాలు తడిగా ఉన్నాయనుకోండి బూజు పట్టేస్తుంది. అందుకే తడి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక క్లాత్తో ఆ తర్వాత ఫ్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఇప్పుడు ఈ టమాటాలన్నింటినీ సన్న సన్నని ముక్కల్లాగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఎండలో పెట్టినప్పుడు ఈజీగానే ఎండిపోతాయండి. అందుకే కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా అన్ని టమాటాలను కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ కంటైనర్లోకి మొత్తం అన్ని టమాటాలని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పును వేసుకోవాలి. నేను 2 కేజీల టమాటాలు తీసుకున్నానండి. 2 కేజీల టమాటాలకి 200 గ్రామ్స్ వరకు ఉప్పు సరిపోతుంది. ముందుగా ఒక స్పూను పసుపును వేసుకుని ఆ తర్వాత 200 గ్రామ్స్ వరకు ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా ఉప్పు వేసి ఊరబెట్టడం వల్ల ఇందులో నుంచి వాటర్ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత టమాటాలని ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిసేలాగా బాగా కుదిలించి పెట్టుకోండి. ఉప్పు పసుపు వేసి కలిపెట్టాం కదండి, ఇందులో నుంచి నీళ్ళు అనేది ఊరిపోతుంది. అందుకే ఒక 3 డేస్ వరకు కదపకుండా ఒక సైడ్ పెట్టుకోండి. చూసారు కదా, 3 డేస్ తర్వాత చూసుకుంటే మొత్తం అంతా కూడా టమాటా రసం అనేది బాగా ఊరుంటుందండి. ఈ టైంలో మనం 3 డేస్ తర్వాత తీసుకొని మొత్తం టమాటా రసాన్ని అంతా కూడా ఈ విధంగా పిండేసుకుని టమాటాలను మాత్రమే సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ రసాన్ని ఈ బాక్స్లోకి అలాగే ఉంచేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వీటిని అంతా కూడా మనం ఇప్పుడు ఆరబెట్టుకోవాలి. ఒక క్లాత్ వేసి కానీ లేదా ఒక ప్లేట్లో కానీ ఎండ తగిలే చోట పెట్టుకోవాలండి. మొత్తం టమాటాలని విధంగా స్ప్రెడ్ చేసుకొని మేడ పైన కానీ లేదా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైతే బాల్కనీలో కానీ పెట్టుకొని మొత్తం టమాటాలని డ్రైగా అయ్యేంత వరకు బాగా ఎండబెట్టుకోండి. ఎండ ఎక్కువ ఉన్నిందనుకోండి 2 రోజుల్లోనే ఎండిపోతాయి. ఎండ తక్కువగా తగిలే ప్లేస్ అయితే మనకు కనీసం ఒక 3-4 డేస్ అన్నా పడుతుందండి మొత్తం టమాటాలు ఎండడానికి. ఇలా బాగా ఎండిపోవాలండి. మనం ఒకసారి టమాటాలను చూసుకుంటే మొత్తం అంతా కూడా ఇలా డ్రైగా అయిపోయి మన సౌండ్ అనేది చూసారు కదా ఏ విధంగా వస్తుందో, ఇలా అయిపోతాయండి. అప్పటి వరకు బాగా ఎండబెట్టుకోవాలి. ఈ టమాటా రసాన్ని కూడా మనం ఎండలోనే ఒక సైడ్కి పెట్టుకొని పైన అట్లా లైట్గా క్లోజ్ చేసి పెట్టుకోండి. ఏ డస్ట్ అనేది పడకుండా అలా క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం 3 డేస్ తర్వాత ఈ టమాటాలు అనేవి బాగా ఎండిపోయి ఉంటాయి కదా, అప్పుడు మనం ఇంకా టమాటా పచ్చడిని చేసుకోవడానికి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం ఈ టమాటా రసం లోపలికి చింతపండును వేసుకోవాలి. చింతపండు అనేది 2 కేజీల టమాటాలకి 200 గ్రామ్స్ వరకు చింతపండుని పైన ఈనెలు లోపల గింజలు లేకుండా మొత్తం అంతా కూడా సపరేట్ చేసుకొని దీన్ని ఈ రసం లోపలికి వేసుకొని కనీసం ఒక 4 గంటలు పక్కన పెట్టుకోండి. అంటే ఈ చింతపండు అనేది ఈ టమాటా రసం లోపల బాగా ఊరిపోయి ఉంటాయి. అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం చింతపండు ఒక 4 గంటలు నానబెట్టిన తర్వాత చూసుకుంటే మొత్తం అంతా కూడా టమాటా రసం లోపల బాగా నానిపోయి ఉంటుందండి. ఈ టైంలో ఒకసారి ఓపెన్ చేసుకొని ఇందులోకి మనం కారాన్ని కూడా వేసుకోవాలి. కారం కూడా 200 గ్రామ్సే పడుతుందండి. ఇక్కడ టమాటాలు 2 కేజీలు అయితే కేజీకి 100 గ్రామ్స్ లెక్కన 200 గ్రామ్స్ ఉప్పు, 200 గ్రామ్స్ చింతపండు అయితే అలాగే 200 గ్రామ్స్ కారం, ఇవన్నీ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. అంతకంటే అవసరం లేదు. నేను ఇక్కడ ఉప్పుని లావు ఉప్పు చెప్తున్నానండి. లావు ఉప్పు ప్రకారం కొలతలు చెప్పాను, 200 గ్రామ్స్ అనేసి. లావు ఉప్పును వేసుకుంటేనే పచ్చడి అనేది పాడైపోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. లావు ఉప్పు బదులు సాల్ట్ వేసుకున్నారనుకో తొందరగా ఈ పచ్చడి అనేది బూజు పట్టేస్తుందండి. అందుకే లావు ఉప్పుని కల్లు ఉప్పుని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం కారాన్ని కూడా వేసుకున్నాం కదా, దాన్ని ఒకసారి బాగా కలుపుకొని దీన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ మిక్సీ పడుతున్నాను, కావాలంటే మీరు గ్రైండర్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఇలా మొత్తం అంతా పేస్ట్ లాగా చేసుకొని ఒక గిన్నెలో ఒక బౌల్లో వేసుకోండి. అలాగే మనం టమాటాలని బాగా ఎండబెట్టుకున్నాం కదండి, ఆ టమాటా ముక్కలను కూడా ఎండినాటివి ఒకసారి మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరగ్గా పట్టుకోండి. అప్పుడే మనకు టమాటా పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది టమాటా పచ్చడిని ఈ టమాటా ముక్కల్ని మిక్సీ పట్టకుండా అలాగే వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే తినేటప్పుడు ఆ టమాటాలు తగులుతూ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందని. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి పచ్చడి అనేది కొద్దిగా ఎక్కువగా ఒదుగవుతుంది. అందుకే నేను ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసి ఒక బౌల్లో వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాణలి పెట్టుకొని మనం ఆవాలు మెంతులు పౌడర్ కొట్టుకోవాలండి. దీనికోసం ఒక 2 స్పూన్స్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే 1 స్పూను మెంతులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని కూడా మనం రెడీ చేసుకున్న టమాటా మిక్స్లోకి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అంటే ఇప్పుడు మనం ఇందులోకి ఉప్పు, కారం, చింతపండు, అలాగే ఆవాలు, మెంతులు పౌడర్ కూడా వేసుకున్నాం కదా, అన్నిటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం దీన్ని ఇలాగే ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనం వాడుకోవడానికి ఎంత పచ్చడి కావాలో అంత సపరేట్గా ఒక బౌల్లో పెట్టుకొని దాని వరకు మాత్రమే పోపు పెట్టుకొని వాడుకుంటూ ఉంటారు. మళ్ళీ ఈ డబ్బాలో నుంచి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని పోపు పెట్టుకొని వాడుకుంటూ ఉంటారు. అలా కాకుండా నేను ఇక్కడ మొత్తం పచ్చడి అంతా కూడా ఒకేసారిగా పోపు పెట్టేస్తున్నాను. దీనికోసం నేను ఇక్కడ నువ్వుల నూనె, ఎప్పుడైనా కానీ పచ్చళ్ళు ఊరగాయలు చేసేటప్పుడు నువ్వుల నూనె వాడుకోవాలండి. నువ్వుల నూనె తీసుకున్నాను. ఒక 300 గ్రామ్స్ వరకు ఆయిల్ తీసుకొని పోపు పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే ఇంగువ, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసుకొని అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్ని అలాగే మనం రెడీ చేసుకున్న పచ్చడిలో వేసుకొని బాగా కలుపుకోండి. ఈ ఆయిల్ని పచ్చడిలో వేసినప్పుడు మనకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా అనిపిస్తుందండి. ఒక 2 రోజుల తర్వాత చూసుకుంటే ఆయిల్ అంతా కూడా పీల్చేసి టమాటా పచ్చడి అనేది పర్ఫెక్ట్గా ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనం టమాటా పచ్చడిని ఎండబెట్టిన టమాటాలతో టమాటా పచ్చడిని చేసుకుంటే సంవత్సరం అంతా కూడా కలర్ మారకుండా, టేస్ట్ మారకుండా సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడుగా చేసుకునే టమాటా పచ్చడి కంటే కూడా ఇలా ఎండబెట్టిన టమాటాలతో చేసుకున్న టమాటా పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకప్పుడైతే ఫ్యామిలీ మెంబర్స్ ఇంట్లో ఎక్కువగా ఉంటారు. అలాంటప్పుడు ఇలా ఎండబెట్టిన టమాటాలతోనే టమాటా పచ్చడి చేసుకుని సంవత్సరం అంతా కూడా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు చిన్న చిన్న ఫ్యామిలీస్ అయిన తర్వాత పచ్చళ్ళు కూడా ఇలా ఇన్స్టెంట్గా చేసుకుంటూ ఉన్నారండి. దానికంటే కూడా ఇలా ఎండబెట్టిన టమాటాలతో చేసిన టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడిని జాడీలో కానీ లేదా గాజు సీసాల్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే పాడైపోకుండా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మరి ఈ వీడియోలో నేను చూపించిన పర్ఫెక్ట్ కొలతలతో చేశారంటే టమాటా పచ్చడి చాలా బాగా వస్తుంది, పాడైపోకుండా ఉంటుంది సంవత్సరం అంతా కూడా. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మరి టమాటాల రేట్లు తక్కువగానే ఉన్నాయి కదా, మీరు కూడా తెచ్చుకొని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే ఇదే ఛానల్లో పర్ఫెక్ట్ కొలతలతో ఒక గిన్నె కొలతలతో ఆవకాయ ఊరగాయని ఏ విధంగా చేసుకోవాలో వీడియో ఉందండి, దాన్ని కూడా ఒకసారి వాచ్ చేయండి. ఈ ఎండాకాలంలో టమాటా పచ్చడిని, ఆవకాయని, అలాగే ఉసిరికాయ ఊరగాయ పచ్చడి కూడా ఛానల్లో ఉందండి, దాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి. నేను చూపించుకున్న కొలతలతో చేసుకుంటే సంవత్సరం అంతా కూడా పాడైపోకుండా చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి వీడియోని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఫాలో అవ్వండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.